హాయ్, హలో, గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఈరోజైతే నేను బర్త్డే, నా బర్త్డే ఉన్న కారణంగా షాపింగ్కి వచ్చాను. ఇక షాపింగ్ అంటూ పెద్దగా ఏం చేయట్లేదు, ఏదో ఒక చీర కొందామని ఆలోచనతో వచ్చానన్నమాట. అయితే ఇక మా సిస్టర్ కూడా వచ్చింది కాబట్టి ఇద్దరం కలిసి షాపింగ్కి వెళ్ళాము. ఇక శారీస్ చూస్తున్నాము. శారీస్ డిజైన్ నచ్చితే కలర్ నచ్చట్లేదు, కలర్ నచ్చితే డిజైన్ నచ్చట్లేదు. ఇలా తెలుసు కదా ఆడవాళ్ళ షాపింగ్ ఎలా ఉంటుందో. ఇక ఫైనల్గా కొన్ని శారీస్ చూస్తే కొన్ని రఫ్గా, అంటే బాడీకి రఫ్గా అనిపిస్తుందేమో అనిపించింది. ఇంకా కొన్ని చూస్తే స్మూత్గా ఉన్నాయి, కానీ కలర్లు ఇంట్లో ఉన్నాయి కదా అనిపించింది. ఇప్పుడైతే ఎక్కువగా లావెండర్ కలర్ చాలా ఫేమస్ కదా, ఆ కలర్లో ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇక ఏం చేయాలి అని చూస్తూ చూస్తూ ఉన్నాము. కుప్పడం పట్టు అని, గద్వాలని, సీకో అని, కాటన్స్, ఇలా రకరకాల చీరలు కుప్పలు తిప్పలుగా చూడండి నేర్పించుకున్నాము. చివరిగా అయితే ఒక చీర సెలెక్ట్ చేశాను. మరి నేను ఏ చీర సెలెక్ట్ చేశాను అనుకుంటున్నారు? మీరు ఒకసారి గెస్ చేయగలరా? చూద్దాం. మరి ఇదండి ఇవాల్టి మా షాపింగ్ వీడియో. ఓకేనండి, బాయ్ బాయ్.